Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న తాత్కాలిక బడ్జెట్లో టెలికాం రంగానికి సంబంధించిన అలొకేషన్స్ ఎలా ఉన్నాయి అని ఒక వీడియో పెట్టి దాన్ని ఇంగ్లీష్లో ఫేస్బుక్లో ఒకటి ఇద్దరు మిత్రులకి పంపిన సందర్భంలో అది వాళ్ళ వాళ్ళ మిత్రులకి వెళ్తా ఆల్ ఇండియా పెన్షన్ గ్రూపులు చాలా చాలా గ్రూపులలో షేర్ అయింది. అయితే ఒక రెండు వివాదం అనాలా, ఆసక్తికరం అనాలా, లేకపోతే దాన్ని రాంగ్ వేలో ప్రజెంట్ చేశారనాలా అన్నదానికి మనం మళ్ళీ ఒక వీడియో పెట్టాల్సిన అవసరం ఉంది అని అనిపించింది. ఏంటంటే, ఒక జిఎం ఫైనాన్స్ స్థాయిలో పనిచేసిన వ్యక్తి ఒక గ్రూప్లో, మన రాష్ట్రం కాదు వేరే రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి పెట్టింది ఏంటంటే, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో నుంచి మనకు పెన్షన్ వస్తుంది కాబట్టి పెన్షన్ రివిజన్కి సంబంధించిన అమౌంట్లు బడ్జెట్లో చూపించాల్సిన అవసరం లేదు. ఈ నోటు ఎవరైతే తయారు చేశారో అది ఏ ఉద్దేశంతో తయారు చేశారో తెలియదు, కానీ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో అలాట్మెంట్ లేకపోయినా పెన్షన్ రివిజన్ అమౌంట్లు పే చేయొచ్చు అనే అర్థం వచ్చేలాగా దాంట్లో ఉన్నది. అంటే ఒక స్థాయి జిఎం స్థాయి వ్యక్తి పెట్టారు కాబట్టి దానికి రిప్లై దా గ్రూప్లో మనం పెట్టొచ్చు. బట్ అదే అభిప్రాయాన్ని చాలామంది అనుకునే అవకాశం ఉంటుంది కాబట్టి మనం డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అని అనిపించింది. అసలు భారతదేశ సిస్టంలో మూడు రకాలైన అకౌంట్లు కేంద్ర ప్రభుత్వం మెయింటైన్ చేస్తుంది. Consolidated Fund of India, public account, contingency fund of India. ఈ మూడు అకౌంట్లు మెయింటైన్ చేస్తుంది. ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటంటే, భారత రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, స్పీకరు, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు, గవర్నర్లు, వీళ్ళ ఖర్చులు తప్ప, వాళ్ళ ఖర్చుల ఏమేం పెట్టారు ఏం కథ అనేది తప్ప కన్సాలిడేటెడ్ ఫండ్లో అమౌంట్స్ అలొకేట్ చేసినా కూడా ఆ అకౌంట్ల మీద ఆ ఖర్చుల మీద చర్చ చేయటానికి దాని మీద అలాట్మెంట్ అలాట్మెంటే తప్ప శాంక్షన్ చేసే అవసరం లేకుండా ఆ మిగతా భారత ప్రభుత్వం చేసిన ఖర్చులన్నీ, ఆదాయాలన్నీ కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలోకి రావాలి. మరి పబ్లిక్ అకౌంట్ అంటే ఏంటి అని అంటే స్మాల్ సేవింగ్స్, ప్రావిడెంట్ ఫండ్లు, డిపాజిట్లు, ఇటువంటి వాటి ద్వారా వచ్చే డబ్బులన్నీ పబ్లిక్ అకౌంట్లో పెట్టి వాటి మీద వచ్చే వడ్డీలు ప్రభుత్వం ఎంత హామీ ఇచ్చిందో అవన్నీ పబ్లిక్ అకౌంట్లో ఉంటాయి. కంటింజెన్సీ ఫండ్ ఆఫ్ ఇండియా అని అంటే ఏదన్నా అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు ఆ ఫండ్లో మనకు జనరల్ బడ్జెట్లో అలాట్మెంట్ చేయించుకుని శాంక్షన్ చేయించుకునే అవసరం లేకుండా కంటింజెన్సీ ఫండ్ నుంచి కట్ ఖర్చు పెట్టేలాగా ఒక అకౌంట్ మెయింటైన్ చేస్తారు. అయితే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో భారత ప్రభుత్వం చేసే ప్రతి ఖర్చు, ప్రతి డబ్బు అలాట్మెంట్ అందులో ఉండాలి. అంటే సపోజ్ ఒక ప్రాజెక్టు కడతాను, ఈ ప్రాజెక్టుకి వంద కోట్లు ఖర్చు అవుతుంది అనుకుంటే ఆ సంవత్సరంలో ఒక ఐదు వందల కోట్లు ఖర్చు అయితే ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టొచ్చు ప్రభుత్వం. కానీ ఈ ఐదు వందల వంద కోట్లు ఖర్చు పెట్టాను, రివైజ్ ఎస్టిమేట్లో ఐదు వందల కోట్లు అయింది అని చెప్పి అకౌంట్లో కంపల్సరీగా చూపించి ఆ చూపించిన దాన్ని బడ్జెట్లో నివేదించి పార్లమెంట్ అనుమతి తీసుకోవాలి. అయితే దీనికి మళ్ళీ ఇంకొక ఎక్సెప్షన్ ఉంది. ఇప్పుడు సపోజ్ ఇండియా పోస్ట్ అని ఉంది, అంటే పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అకౌంట్. పోస్టల్ డిపార్ట్మెంటు తమకు వచ్చిన ఆదాయాన్ని కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో జమ చేయకుండా తమ దగ్గరే ఉంచుకుని తమ ఉద్యోగుల జీతభత్యాలు, రిట్ పోస్టల్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిన వాళ్ళ డబ్బులు, వాళ్ళ పెన్షన్ డబ్బులు తమ వచ్చిన ఆదాయంలోంచే ఖర్చు పెట్టుకుంటుంది. కాబట్టి పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అలాట్మెంట్స్ ఇవి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో అంటే బడ్జెట్లోకి ఎస్టాబ్లిష్ కావటం లేదు. మీకు గుర్తుండే ఉంటుంది, ఒకటి పది రెండు వేల సంవత్సరంలో మనం బిఎస్ఎన్ఎల్గా రూపాంతరం చెందినప్పుడు ఒకటి పది రెండు వేల కంటే ముందు రిటైర్ అయిన పెన్షనర్ల ఖర్చు ఎవరు పెట్టుకోవాలి అని చెప్పి ఆర్థిక శాఖకి డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ మధ్య కొంత కొట్లాట జరిగింది. డిఓటి గతంలో తమకొచ్చిన ఆదాయాన్ని తమ దగ్గరే పెట్టుకుని తమ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షను డిఓటీఏ భరించేది. అవి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలోకి వచ్చేవి కాదు. కాబట్టి ఇప్పుడు అదనంగా ఒకటి పది రెండు వేల కంటే ముందు రిటైర్ అయిన వాళ్ళ ఖర్చు నేను పట్టుకు కడితే, పెన్షన్ నేనిస్తే అది అదనపు ఖర్చు అవుతుంది కదా అని ఆర్థిక శాఖ వాదించింది. సరే, ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే మన అకౌంట్లు, మన డబ్బులు, మన పెన్షన్స్ వస్తున్నాయి. ఇప్పుడు మీరు అలొకేషన్స్ నిన్న చెప్పిన వీడియోలో చూస్తే పదహైదు వేల ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు బడ్జెట్లో పోయిన సంవత్సరం కేటాయిస్తే వాస్తవంగా పే చేసిన పెన్షన్ చెల్లింపులు పదిహేడు వేల కోట్లయినాయి. అందుకని ఈ సంవత్సరం డిఏలు అవి మళ్ళీ పెరిగే అవకాశం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో పదిహేడు వేల ఐదు వందల పది కోట్లు అలాట్ చేశారు. ఎందుకు? పెన్షన్ చెల్లింపుల కోసం.
అట్లాగే మనకు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరంలో రిటైర్ అయినప్పుడు విఆర్ఎస్ కింద ఐదేళ్ల తర్వాత రెండు వేల ఇరవై ఐదులో మీ డీసీఆర్జీలు, కమ్యూటేషన్ ఆఫ్ లీవ్ ఇటువంటి ఇస్తాము, లేదా మీకు అరవై ఏళ్ళు వచ్చినప్పుడు కానీ ఉద్యోగి చనిపోయిన పెన్షనర్ చనిపోయినప్పుడు కానీ ఇస్తామన్న చెప్పిన సందర్భంగా అలాట్మెంట్లు చేసుకుంటూ వచ్చారు. అంటే మధ్యలో ఆ సంవత్సరం ఎవరన్నా అరవై ఏళ్ళు రిటైర్ అయితే వాళ్ళకి డీసీఆర్జీలు కమ్యూటేషన్లు చేసుకుంటే డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా అన్న ఉద్దేశంతో బడ్జెట్లో పోయిన సంవత్సరం మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు కోట్లు అలాట్ చేస్తే నిజానికి ఖర్చు అయింది రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు. తాత్కాలిక బడ్జెట్లో రెండు వేల తొమ్మిది వందల కోట్లు దాదాపు ఈ దీనికోసం అలాట్ చేశారు. దేనికోసం? ఈ డిఫర్డ్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎవరైతే విఆర్ఎస్ వాళ్ళకి ఇవ్వాలో ఆ డబ్బుల కోసం. అయితే ఈ అమౌంట్ శాంక్షన్ మీద కూడా ఈ అమౌంట్ డీసీఆర్జీలు ఈ పెళ్లింపులు చేయటానికి కాదు, విఆర్ఎస్ చేయటం, విఆర్ మరో విఆర్ఎస్ ఇవ్వటానికి అన్న ప్రచారం కూడా కొన్ని కామెంట్లు చూశాను నేను. కాబట్టి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో అమౌంట్ అలొకేషన్ చేయకుండా పే చేయొచ్చా, ఖర్చు చేయొచ్చా అని అంటే ఖచ్చితంగా చేయొచ్చు. కానీ అలొకేషన్ని తర్వాత సంవత్సరంలో అయినా కంపల్సరీగా రివైజ్డ్ ఎస్టిమేట్ల కింద బడ్జెట్లో చూపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో, డిఓటి నుంచి మన దగ్గరకు వచ్చి జాయిన్ అయిన పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో, బిఎస్ఎన్ఎల్లో రిటైర్ అయిన డిఓటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చెల్లింపుల కోసం, వాళ్ళ పెన్షన్ చెల్లింపుల కోసం కం ఖచ్చితంగా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే అలొకేషన్స్ జరగాలి. అలొకేషన్స్ జరగాలంటే బడ్జెట్ ఎస్టిమేట్ ఉండాలి, రివైజ్డ్ ఎస్టిమేట్ ఉండాలి. రిటైర్డ్ జిఎం ఫైనాన్స్ గారు చెప్పినట్టు అలాట్మెంట్ అక్కర్లేదు కాదు, కంపల్సరీగా ప్రొజెక్ట్ చేయాలి. అయితే మేము ఇందాకే నిన్న వీడియోలో కూడా చెప్పా, అలాట్మెంటు ఇరవై ఆరు వేల కోట్లు చేశారు. దేనికి? క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ చేయటానికి కోసం. తీరా నిజానికి రివైజ్డ్ ఎస్టిమేట్లు ఎంత చూపించారు? అరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు చూపించారు. ఈ సంవత్సరం క్యాపిటల్ ఇన్ఫ్యూజన్ కోసం బిఎస్ఎన్ఎల్కి ఎంత అలాట్మెంట్ చూపించారు? దాదాపు ఎనభై రెండు వేల తొమ్మిది వందల పదహారు కోట్లు చూపించారు. ఒకవేళ ఈ సంవత్సరం ఆ పనులు అంత డబ్బులు పెట్టి కాకపోతే ఇవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేట్లలో చూపించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి పెన్షన్ రివిజన్ కోసం తాత్కాలిక బడ్జెట్లో ఎటువంటి అలాట్మెంట్లు జరగలేదు. అయితే ఇచ్చే అవకాశం ఉందా అని అంటే ఫుల్ బడ్జెట్ ఎప్పుడు జరుగుతుంది? జూన్ జూలై నెలల్లో పార్లమెంట్ ఎలక్షన్స్ జరిగిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతుంది. అప్పుడు ఈ లోపల ఈ ఫైల్ మూవ్ అయ్యి అయితే దాంట్లో ప్రొజెక్షన్ ఉంటుందా లేదా అని, ప్రొజెక్షన్ లేకపోయినా పేమెంట్ చేయొచ్చు, పేమెంట్ చేసే అవకాశం ఉంటుంది. కానీ మళ్ళీ రివైజ్డ్ ఎస్టిమేట్లలో వచ్చే సంవత్సరం జరిగే రివైజ్డ్ ఎస్టిమేట్లలో మేము పెన్షన్ రివిజన్ చేశాం, ఇంత అలాట్మెంట్ చేయాల్సి వచ్చింది, బడ్జెట్ ఎస్టిమేట్లలో మేము యాక్చువల్గా ఇంత చూపించాం, పెన్షన్ రివిజన్ చేయటం మూలంగా పెన్షన్ పేమెంట్ చేసే అమౌంట్ ఇంత పెరిగింది అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. కానీ అసలు ప్రొజెక్షనే లేకుండా, దాంట్లో అసలు ప్రొజెక్షనే లేకుండా కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాకి పెన్షన్కి సంబంధం లేదు అని చెప్పటం మాత్రం కరెక్ట్ అయిన కామెంట్ కాదు. అది రాంగ్ దోవ, తప్పుదోవ పట్టించే కామెంట్. కాబట్టి ఇవి ఎందుకు ఈ డీటెయిల్స్ చెప్పాల్సి వచ్చి, ఇవన్నీ ఎందుకు సార్ అన్నానంటే, ఒక ఉన్నత స్థాయి వ్యక్తులు, మామూలు వాళ్ళకి చెప్తాం అర్థం చేసుకుంటారు, ఉన్నత స్థాయి వ్యక్తులు వాళ్ళకే తెలుసు అన్నీ అనుకుంటారు. కాబట్టి డీటెయిల్స్ చెప్తే మనకి ఎప్పటికీ బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో.